మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న నేపథ్యంలో పీపీపీ విధానాన్ని ప్రభుత్వం రద్దు చేయాలని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ పిపి నాగిరెడ్డి, దేశం సుధాకర్ రెడ్డి, రామలింగారెడ్డి, సాయినాథ్ రెడ్డి, మహిళా విభాగం general secretary doctor Sasikala Reddy, municipal chairperson Mabunnisa, మాజీ market yard chairman Purushottam Reddy, Nandyal జిల్లా general secretary Devanagar Basha, councillor Samad demand చేశారు. మంగళవారం స్థానిక కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి వారి వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా వైసీపీ నేతలు మాట్లాడుతూ రేపు పది గంటలకు వైసీపీ జిల్లా కార్యాలయంలో కోటి సంతకాల సేకరణ పత్రాలను స్వీకరించడం జరుగుతుందని, అక్కడి నుంచి కేంద్ర కార్యాలయానికి ఈ నెల పదిహేనవ తేదీ కోటి సంతకాల సేకరణ పత్రాలను అందజేయడం జరుగుతుందని, వాటిని నేతలు కేంద్ర కార్యాలయానికి చేర్చడం జరుగుతుందని పేర్కొన్నారు. పదిహేడవ తేదీ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైసీపీ నేతలతో కలిసి రాష్ట్ర గవర్నర్కు కోటి సంతకాల సేకరణ పత్రాలను అందజేసి మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ విధానాన్ని రద్దు చేయాలని ప్రజల తరపున వచ్చిన వ్యతిరేకతను తెలియజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని తమ సంపూర్ణ మద్దతు తెలియజేయాలని పిలుపునిచ్చారు.
ఈ పత్రికా సమావేశం నిర్ణయించడమైంది. మరి రేపు పది గంటలకు ఇక్కడి నుంచి మరి జిల్లా పార్టీ కార్యాలయానికి, మరి అదేవిధంగా పదహైదో తేదీ జిల్లా పార్టీ కార్యాలయం నుంచి మరి కేంద్ర కార్యాలయానికి తరలించడం జరుగుతుంది. కాబట్టి మరి ఆ రోజు పదహైదో తేదీ మరి ప్రజలందరూ పాల్గొని ఆ కార్యక్రమానికి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మరి మాకున్న సమాచారం ప్రకారం ఇప్పటికే కోటి సంతకాలు అనుకుంటే కోటి ఇరవై లక్షల సంతకాలు స్వచ్ఛందంగా ప్రజలే వచ్చి మరి చేయడం జరిగింది. మరి విశేషమైన ప్రజాదరణ ఉంది కాబట్టి ఈ ప్రైవేట్ చే ప్రైవేట్ పరం చేసేదానికి మరి ప్రభుత్వము నిర్ణయించడం అనేది చాలా అసందబ్ధ అసందర్భమైన విషయము. కాబట్టి దాన్ని ఉపసంహరించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అడ్వాన్స్డ్ మెడికల్ ట్రీట్మెంట్ ప్రజలందరికీ, పేద ప్రజలకందరికీ అందుబాటులో ఉండాలనే సంకల్పంతో ఈ పదిహేడు మెడికల్ కాలేజీని ప్రతి ప్రాతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక మెడికల్ కాలేజ్ ఉండే విధంగా రూపకల్పన చేయడం జరిగింది.
మనమేం చేయలేము.
కానీ ఈ ప్రైవేట్ ఈ కాలేజీల ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలని ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ ఆలోచనకు వ్యతిరేకంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల రూప ప్రతి ప్రజల కోటి సంతకాల ప్రజల మద్దతుని నిర్వహించడం జరిగింది.
ముందు జరగబోయేది మనం చెప్పలేము, నీకు అర్థం
ఈ ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా కోటి సంతకాల సేకరణను చేపట్టడం జరిగింది. అలాగే ఈ నంద్యాల నియోజకవర్గంలో కోటి సంతకాలకు కోటి ఇరవై లక్షల సంతకాలు, అంటే ప్రజలు ఎంతగా మద్దతు ఇస్తున్నారో, ఈ ప్రైవేటు కా మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఎలా సంకల్పిస్తున్నారో అనే విధంగా ఈరోజు తెలుస్తుంది. కాబట్టి ఇవ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ ప్రైవేటైజేషన్ ఆపాలి. ఖచ్చితంగా కూడా ప్రజలందరూ కూడా దీనికి వ్యతిరేకంగా ఉన్నారు అనేది ఈ సంతకాల ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ ఈ కోటి సంతకాలు ఏవైతే ఉన్నాయో ఇవి రేపు ఉదయం పది గంటలకి నంద్యాల అసెంబ్లీ కార్యాలయం నుండి జిల్లా కార్యాలయానికి తీసుకెళ్లడం జరుగుతుంది. అదేవిధంగా పదిహేనవ తేదీ జిల్లా కార్యాలయం నుంచి కూడా కేంద్ర కార్యాలయానికి ఈ కోటి సంతకాలని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కూడా అక్కడికి తీసుకెళ్లి వాటిని జగన్మోహన్ రెడ్డి గారు మరియు నాయకుల ఆధ్వర్యంలో గవర్నర్ గారికి సమర్పించడం జరుగుతుంది. అంటే ప్రజలందరూ దీనికి వ్యతిరేకంగా ఉన్నారు అని తెలియజేయడానికి ఈ కోటి సంతకాల సేకరణ అనేది చేపట్టడం జరిగింది. ఖచ్చితంగా కూడా ప్రజల మద్దతు దీనికి ఉంది, ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారని ఈ కూటమి ప్రభుత్వం భావించి ఖచ్చితంగా ఈ ప్రైవేటీకరణ ఆపాలి. ఈ కోటి సంతకాల తర్వాత కూడా వాళ్ళు ప్రైవేటీకరణ ఆపుకుంటే ఖచ్చితంగా కూడా న్యాయపరంగా కూడా జగన్ వైఎస్ జగన్ గారి ఆధ్వర్యంలో పోరాటం చేస్తాము. ఈ ప్రైవేటీకరణ ఆపేంత వరకు కూడా మా పోరాటం అనేది ఆగదు అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాము.
మెడికల్ కాలేజీలు కట్టించడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పీపీపీ విధానాన్ని ప్రవేశపెట్టి ఈ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయాలని ఒక దురుద్దేశం ప్రకటించడం జరిగింది. కానీ పేదల పేదల తరఫున నిలబడి ఇవి పీపీపీ విధానాన్ని వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ పోరాటం చేయడం, అలాగే కోటి సంతకాలు సేకరించడము జరిగింది. దానిలో భాగంగానే మా ఎంఏ మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా నియోజకవర్గం తరఫున కానీ సంతకాలను సేకరించడం జరిగింది. రేపున రేపు ఈ సంతకాలన్నిటినీ మన ని జిల్లా పార్టీ ఆఫీస్లో మరియు దాని ద్వారా కేంద్ర ఆఫీస్లో సమర్పించడం జరుగుతుంది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి మనందరికీ తెలుసు, దీనికి పీపీపీ విధానానికి వైఎస్ఆర్సీపీ మద్దతుగా అందరూ ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి తమ మద్దతుని సంతకాల ద్వారా మాకు అందించడం జరిగింది. స్వచ్ఛందంగా వచ్చిన ప్రజలందరికీ మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము ఈ పీపీపీ విధానానికి పూర్తిగా వ్యతిరేకంగా పోరాడతామని, ఈ ప పద్ధతి ఆగేంత వరకు మా పోరాటం ఆగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
నియోజకవర్గంలో
Ramani multi speciality dental hospital.
పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.